సిరులను గూర్చే శ్రీలక్ష్మి పూజకురారండి, సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. కొలిచిన వారికి కన్న తల్లిగా, నమ్మిన భక్తుల కల్పవల్లిగా, దయతో బ్రోచే కరుణాసాగరి.
కన్న తల్లిగా, కల్పవల్లిగా,
దయతో బ్రోచే కరుణాసాగరి పావన పదముల శరణం మనుచు
శ్రీలక్ష్మి పూజకురారండి, సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి.
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అందరికీ దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. నేడు విశేషమైన దినం, నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం. నవరాత్రి భృగువారానికి ఎంతో విశిష్టత, వైశిష్ట్యం కలిగి ఉంది. అలాగే ఈరోజు పంచమి తిథి కూడా కలిసి ఉండటం వల్ల ఇది మహాపర్వంగా చెప్పబడుతుంది. నవరాత్రుల్లో వచ్చే శారదీయ పంచమిని శారదా పంచమని, అలాగే లలితా పంచమిగా పిలుస్తారు. అలాగే ఈరోజు శుక్రవారం పడుతుండటంతో ఇది మహా విశేషమైన పర్వతిథిగా చెప్పబడుతుంది. దేవి శరన్నవరాత్రుల్లో అమ్మవారికి చేసే అలంకారాల్లో ముఖ్యంగా శుక్రవారం రోజు మహాలక్ష్మి అలంకారంగా చెప్తారు. అయితే భృగు తండ్రి అయిన కారణంగా లక్ష్మీదేవి భార్గవి అని పిలువబడుతుంది. అలాగే భృగువుకు సంబంధించినటువంటి ఈ వారాన్ని భృగువారంగా పిలుస్తారు. తన తండ్రి వలన కలిగిన వారాన్ని కాబట్టి అమ్మవారు శుక్రవారాన్ని చాలా ఇష్టపడుతుంది. అష్ట ఐశ్వర్యాలకు, సిరి సంపదలకు, అదృష్టానికి అధిదేవత అయినటువంటి శ్రీ మహాలక్ష్మిగా అమ్మవారు ఈ పవిత్ర దినమున ఆరాధనలు అందుకుంటుంది. అయితే దేవీ శరన్నవరాత్రుల్లో మనం అమ్మవారి దేవి మహాత్యాన్ని మనం తెలుసుకున్నట్లయితే ముఖ్యంగా దేవి మహాత్యంలో మూడు గాథలు మనకు కనబడతాయి. అందులో మొదటిది మధుకైటభ వధగా, రెండవది మహిషాసుర వధగా, మూడవది శుంభ నిశుంభల వధగా మనం తెలుసుకోవచ్చు. అయితే మొదటి చరితంలో, ప్రథమ చరితంలో అమ్మవారు మహాకాళీ స్వరూపిణిగా, మధుకైటభులను సంహరించటంలో శ్రీ మహావిష్ణువుకు ఏ రకంగా సహాయం చేశారు అనే విషయాన్ని మనం తెలుసుకుంటాం. అలాగే రెండవ చరితంలో, మధ్యమ చరితంలో అమ్మవారు మహిషాసురుని చంపేందుకు గాను ఏ రకంగా మహాలక్ష్మి స్వరూపాన్ని ధరించారనే విషయాన్ని మనం తెలుసుకుంటాం. అలాగే ఉత్తర చరితంలో శుంభునిశుంభులను సంహరించేందుకు మహాసరస్వతి స్వరూపిణిగా అమ్మవారు ఏ రకంగా ఆవిర్భవించింది అనేటువంటి విషయాలను, విశేషాంశాలను మనం తెలుసుకుంటాం. కాబట్టి మహిషాసుర సంహారం చేసింది తాంత్రికంగా ఆరాధించబడేటువంటి అష్టాదశ భుజ రూపిణి అయిన మహాలక్ష్మి. అటువంటి ఆ మహాలక్ష్మిని మనం ఈరోజు ఆరాధించుకుంటాం. అష్టైశ్వర్యాలు అమ్మ ఇచ్చే సంపదలే. కేవలంగా ధనం మాత్రమే కాదు, ఆయుష్, ఆరోగ్యం, సంతానం, ధాన్యం, శుభం, విజయం, ధైర్యం అన్నీ కూడా అమ్మ ఇచ్చేటువంటి సద్గుణ సంపన్నలే. కాబట్టి ఇలాంటి పవిత్ర దినాన అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఎరుపు కలువలతో కానీ లేదా ఎర్రని మందారాలతో కానీ అమ్మను ఆరాధన చేసుకుని అమ్మకు కుంకుమార్చన చేసి, అలాగే ప్రసాదాలుగా అమ్మవారికి ఇష్టమైన పాయసన్నాన్ని, దద్దోజనాన్ని నివేదన చేసి అమ్మవారి యొక్క ఆశీస్సులను పొందాలి. క్షీరసాగరంలో ఉత్తర ఫల్గుని నక్షత్రంలో అమ్మ ఆవిర్భవించగా శ్రీమన్నారాయణ చేరుకొని వైకుంఠవాసినిగా అమ్మ కొలువు తీరినది మార్గశిర మాసం. కాబట్టి శ్రావణ మాసంలో కానీ, మార్గశిర మాసంలో కానీ, దేవి నవరాత్రుల్లో వచ్చే శుక్రవారాలు కానీ అమ్మను ఆరాధించేవారు, అలాగే అమ్మ యొక్క పూజా కార్యక్రమాలు చేసేవారు జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో కూడా ధనధాన్యాలకు లోటు లేకుండా బతకగలుగుతారు. కాబట్టి ఇలాంటి పవిత్ర దినంలో అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని కానీ, లేదా శతనామావళిని కానీ, అలాగే కనకధార స్తోత్రాన్ని కానీ, అష్టలక్ష్మి స్తోత్రాన్ని కానీ పఠనం చేసి అమ్మవారికి వీలైనంత పూజ సేవ చేసుకున్నట్లయితే అమ్మ ఆశీస్సులను మనం పొందగలుగుతాము. అలాగే దుర్గా సంప్రదాయంలో ఈరోజు మనం కూష్మాండదేవి తరువాత స్కందమాత అవతారాన్ని మనం చూడగలుగుతాము. దేవి యొక్క వైశిష్ట్య రూపాలైనటువంటి నవదుర్గా స్వరూపాల్లో ఐదవది స్కందమాత. స్కందుడు అనగా కార్తికేయుడైనటువంటి షణ్ముఖుడు. అటువంటి వానికి జన్మనిచ్చిన తల్లిగా అమ్మవారు మాతృత్వానికి పరిపూర్ణ ప్రతీకగా స్కందమాతగా నేడు వెలుగొందుతారు. సింహాన్ని అధిష్ఠించి రెండు చేతుల రెండు కలువలను పట్టుకొని తన యొక్క ఒడిలో కుమారుణ్ణి పట్టుకొని పయనమవుతున్నటువంటి రూపంలో, భంగిమలో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. మాతృత్వానికి ప్రతీకగా, మాతృత్వాన్ని అనుగ్రహించే దేవతగా ఈనాడు మనకు అమ్మవారు వ్యక్తం అవటం జరుగుతుంది. పూర్వం తారకాసురుని సంహారం కోసం శివ సంతానం జగత్తుకు అవసరమైన సందర్భంలో పార్వతీదేవి ఎంతో కష్టపడి తను పరమశివుని యొక్క సంయోగాన్ని పొంది తద్వారా శివ సంతానాన్ని తారకాసుర సంహారం నిమిత్తం అందిస్తుంది. అయితే గంగాదేవి చేసినటువంటి క్రియ ద్వారా శివవీర్యం అనేది 6 ముక్కలుగా మారి శరవణతీర్థ తటాకంలో షణ్ముఖుడుగా అవతరిస్తాడు. అయితే ఆ షణ్ముఖులను కృత్తికామాతలు వారి సంతానంగా భావించి పెంచడం ద్వారా కార్తికేయుడవుతారు. ఆ కార్తికేయ కుమారుడే తదనంతర కాలంలో కైలాసం చేరుకొని పార్వతీమాతకు మాతృత్వ వాత్సల్యాన్ని రుచి చూపిస్తాడు. అలాగే అమ్మ ఇచ్చినటువంటి శక్తి యుక్తుల ద్వారా, తండ్రి ఇచ్చినటువంటి క్రమశిక్షణ ద్వారా తారకాసురునిపై యుద్ధాన్ని ప్రకటించి దేవతల యొక్క సేనాధిపతిగా మారి దేవతలకు విజయాన్ని చేకూర్చి తారకాసురుని సంహరిస్తారు. అయితే తారకాసుర సంహార కాలంలో కార్తికేయ కుమారుడు కొంచెం తన బలాన్ని కోల్పోతుండగా, అలాగే ధైర్యాన్ని సహనాన్ని కోల్పోతుండగా ఆ సమయంలో స్కందమాతగా అమ్మవారు అవతరించి తన యొక్క శక్తి యుక్తులకు బలములకు అన్నింటికీ కారణం తానుగా, తనే నీవుగా, నీవే తనుగా తన్ని భావించమని తనకి ధైర్యాన్ని కలుగజేస్తుంది. ఆ రకంగా అమ్మవారు ప్రసాదించినటువంటి ధైర్యంతో స్కందుడు తారకాసురుని సంహరిస్తాడు. కుమారునికి జన్మనివ్వటంతో పాటు శక్తియుక్తులను ప్రసాదించినటువంటి తల్లి స్కందమాతగా పిలువబడుతుంది. దుర్గా సంప్రదాయంలో ఐదో అవతారంగా స్కందమాత పూజలు అందుకుంటుంది. ఆమెకు ఈ దినమున అమ్మవారికి ఇష్టమైనటువంటి పాయసాన్నాన్ని అలాగే పులిహోరను నైవేద్యం చేయటం ద్వారా అమ్మ యొక్క ఆశీస్సులను పొందగలుగుతాం. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి ఆరాధనలు, అలాగే కరావలంబ స్తోత్రాన్ని ఈరోజు పఠించడం ద్వారా అమ్మ అనుగ్రహానికి పాత్రులం కావచ్చు. అయితే అమ్మవారికి ఇష్టమైనటువంటి పసుపు రంగుల పువ్వులతో మనం పూజించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని శీఘ్రగతిన మనం పొందగలుగుతాం. అలాగే పంచమి తర్వాత వచ్చేటువంటి అన్ని తిథులు కూడా మనకి నవరాత్రుల్లో చాలా విశిష్టమైనవి. నవరాత్రులు అంటేనే విశిష్టమైనవి. అందులో నేటి నుంచి అమ్మవారి యొక్క సప్తరాత్రి వ్రతం అనేది ప్రారంభమవుతుంది. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి తిథులు కూడా వరుసగా వస్తున్నాయి. కాబట్టి ఈ రోజుల్లో చేసుకునేటువంటి ఆరాధన విశేషమైనటువంటి ఫలప్రదాయకమై మనందరికీ కూడా చక్కని ప్రశాంతతను అలాగే అష్టైశ్వర్యాది సంపత్తులను మనకు కలుగు చేస్తుంది. ఏదేమైనా కూడా వైకుంఠవాసిని అయినటువంటి మహాలక్ష్మిగాను, కైలాసవాసిని అయినటువంటి స్కందమాతగా గాను ఒకే రోజు మనకు శక్తిమాత దర్శనం అలాగే అనుగ్రహాన్ని కటాక్షిస్తుంది. ఇలాంటి పవిత్ర దినాన అమ్మవారి యొక్క ఆరాధన చేసుకొని, అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించి, పూజాధికారులు నిర్వహించి అమ్మవారి అనుగ్రహానికి మనందరం పాత్రలం కావాలి. ఇట్లాంటి పుణ్య విశేషమైనటువంటి తిథులలో అమ్మ ఆరాధన చేసుకోవటం ద్వారా అవ్యాజ్యమైనటువంటి కరుణకు పాత్రలం కావటమే కాకుండా అమ్మ ఇచ్చేటువంటి పరిపూర్ణ ఐశ్వర్యానికి కూడా మనం పాత్రలం అవుతాము. అయితే అమ్మ ఇచ్చే ఐశ్వర్యం కేవలం ధనం మాత్రమే కాదు, గుణాన్ని కూడా అమ్మను ప్రసాదించమని వేడుకుంటూ సద్గుణ సంపన్నులైనటువంటి మీ అందరికీ కూడా విజయోస్తు తెలుపుకుంటూ శ్రీమాత్రే నమః.